అలాగే మరి ముఖ్యంగా గడిచినటువంటి నాలుగు సంవత్సరాలుగా, అంటే రేపు ఇరవై ఒకటో తారీఖు వస్తే నాలుగు సంవత్సరాలుగా ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కార్మిక సంఘాలు కానీ కార్మికులు కానీ వారు చేస్తున్నటువంటి పోరాటానికి నాలుగు సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో, అంటే వెంటిలేటర్ మీద ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి ఈ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు అనేటువంటిది కేవలం ఆక్సిజన్గా పనిచేస్తుంది అనేటువంటిది ప్రజలు, కార్మికులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా ఉద్దేశంగా మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నా. అయితే దీనికి సంబంధించి ఎప్పుడైతే జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఇప్పుడున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ని నూటికి నూరు శాతం డిజిన్వెస్ట్మెంట్ వైపు ప్రైవేటైజ్ చేయాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నాం. ఆ రకంగా ప్లాంట్ని ప్రైవేటైజ్ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పి ప్రకటన చేసిన తర్వాత అనేక సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతం ఆంధ్ర రాష్ట్ర ప్రజల తాలూకా సెంటిమెంట్ అయినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేయడానికి వీల్లేదు అని చెప్పి దాన్ని వ్యతిరేకించినటువంటి సందర్భాలను కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అంటే వారు అధికారంలోకి వచ్చి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు ఏడు మాసాలే అవుతూ ఉంది. కానీ జరుగుతున్నటువంటి పోరాటం నాలుగు సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. అంటే మూడున్నర సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళింది. పోరాటం చేస్తున్నటువంటి కార్మిక సంఘాలకి అండగా నిలబడింది. అన్ని రకాలుగా కూడా ప్లాంట్కి, ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి, ప్లాంట్ని కాపాడేటువంటి బాధ్యత ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తీసుకున్నటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. ఇది మేం చెప్పినటువంటి మాట కాదు. నిన్న కేంద్ర మంత్రి కుమారస్వామి గారు వారు ఇచ్చినటువంటి ప్రెస్ బ్రీఫింగ్లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు, ఇరవై ఇరవై ఒకటి రెండు సంవత్సరాలు కూడా స్టీల్ ప్లాంట్ లాభాల్లోకి వచ్చింది. తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో లాభాలు ఆర్జించింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఒకటో తారీఖున దీన్ని ప్రైవేటైజ్ చేయాలని చెప్పి ఆ రోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఏదైతే స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి డిజిన్వెస్ట్మెంట్ కోసం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అప్పుడున్నటువంటి ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకించింది. వ్యతిరేకించి అదే సంవత్సరం మార్చిలో జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో ఎట్టి పరిస్థితుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేయడానికి వీల్లేదు అని చెప్పి శాసనసభ కూడా ఒక తీర్మానం చేసి పంపించింది అనేటువంటి విషయాన్ని కూడా వారు నిన్న వారు మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది. మీరు అందరూ కూడా చూసున్నారు. ఆ రోజు జరిగినటువంటి శాసనసభలో జరిగినటువంటి చర్చలో కూడా అప్పుడున్నటువంటి మా పరిశ్రమల శాఖ మంత్రి గౌతమ్ రెడ్డి గారు ఆ తీర్మానాన్ని ప్రవేశపెడితే ఆ తీర్మానాన్ని బలపరుస్తూ మాట్లాడినటువంటి అవకాశం కూడా ఆ రోజు శాసనసభలో నాకు నేనే దాన్ని బలపరుస్తూ మాట్లాడడం, దాని తర్వాత శాసనసభ దాన్ని ఆమోదించడం, ఆమోదించి ఆమోదించినటువంటి ఆ తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించి ఇది రాష్ట్ర ప్రజల తాలూకా ఉద్దేశం, రాష్ట్రం, రాష్ట్ర శాసనసభ, రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజల తాలూకా ఉద్దేశం ప్రైవేటైజ్ చేయడానికి వీల్లేదు అని చెప్పి ఏదైతే చెప్పిందో చెప్పినటువంటి దాని ప్రకారం ఆ రోజు నుంచి ఆ పూర్తి స్థాయి ఒత్తిడి మాకు ఆ రోజు ప్రభుత్వం నుంచి ఉంది అనేటువంటి విషయాన్ని కూడా నిన్న కుమారస్వామి గారు వారి మాటల్లో చెప్పినటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. అయితే ఇంతమంది ప్రాణత్యాగాలతో స్టీల్ ప్లాంట్ని ఆ రోజు ఏర్పాటు చేసుకున్నప్పుడు చేసినటువంటి పోరా జరిగినటువంటి పోరాటంలో చేసినటువంటి ప్రాణత్యాగాలు, ఈ ప్రాంత ప్రజల తాలూకా సెంటిమెంటు, ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో ఏదైతే ప్లాంట్ కార్మికులు కానీ లేదా ఈ ప్రాంత ప్రజలు కానీ అందరూ ఏదైతే కోరుకున్నారో, ఏదైతే ఆశించారో seven point two million ton capacity ఉన్నటువంటి ప్లాంట్ ఈరోజు కేవలం నాలుగు పాయింట్ ఒకటో నాలుగు పాయింట్ రెండు మిలియన్ టన్ కెపాసిటీతో ఈరోజు పనిచేస్తూ ఉంది. ఇరవై వేల మంది కార్మికులు ఉండాల్సినటువంటి కెపాసిటీ ఈరోజు కేవలం పన్నెండు వేలు పదకొండు వేలతో నడుస్తూ ఉంది. ఒక పక్క పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. గతంలో ఒక ఐదు వందల కోట్ల రూపాయలు ఒక నాలుగైదు నెలల క్రితం ఐదు వందల కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇస్తే అది కొంత జీఎస్టీకి వెళ్ళిపోయింది. ప్లాంట్లో ఉన్నటువంటి కార్మికుల తాలూకా పిఎఫ్ డబ్బు డబ్బు కానీ లేదా థ్రిఫ్ట్ సొసైటీకి సంబంధించినటువంటి డబ్బు కానీ ఇదొక పదకొండు వందల కోట్ల రూపాయలు ఉంటే దీన్ని బ్యాంకులకు చెల్లించేటువంటి కార్యక్రమం చేశారు. నాకున్నటువంటి సమాచారం మేరకు ఈ పదకొండు వందలు కార్మికులకు సంబంధించినటువంటి డబ్బు కానీ లేదా గతంలో ఒక ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి పదహారు వందల కోట్ల రూపాయలు కూడా ఈ ప్రకటించినటువంటి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల్లో మినహాయించుకొని తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇవ్వబోతా ఉన్నారన్నటువంటిది మాకున్నటువంటి సమాచారం. మరి గతంలో ఇంత పద పదహారు వందల కోట్ల రూపాయలు వచ్చినటువంటి డబ్బు ఇచ్చినప్పుడే మీరు కార్మికులకి గతం నుంచి మూడు నెలల నుంచి జీతాలు లేవు, పూర్తి స్థాయి నడవాల్సినటువంటి ప్లాంట్ పూర్తి కెపాసిటీతో నడవట్లేదు.
ఈరోజు హౌస్ రెంట్ అలవెన్స్ హౌస్ ఏదైతే ఉందో ఆ అలవెన్స్లు కట్ చేశారు. గత ఏడు మాసాలుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్లాంట్ ప్లాంట్కి జరిగినటువంటి ప్లాంట్ గురించి కానీ, ప్లాంట్ ప్రైవేటైజేషన్ విషయంలో దాని మీద ఇవ్వాల్సినటువంటి స్టేట్మెంట్ కానీ, లేదా కేంద్ర ప్రభుత్వానికి రాయాల్సినటువంటి లేఖలు కానీ, లేదా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి సందర్భాలు వచ్చిన ఉన్నటువంటి సందర్భాల్లో మాట్లాడినటువంటి విషయాలు కానీ ఏ రోజు కూడా లేవు అనేటువంటిది ఈరోజు అర్థమవుతూ ఉంది. మరి ఇంత పెద్ద ఎత్తున మొన్న నిన్న కాక మొన్న ఎనిమిదో తారీఖున విశాఖపట్నంలోనే పెద్ద సభ జరిగింది. నేరుగా ప్రధానమంత్రి గారు సభకు విచ్చేశారు. అదే సభలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మరి ఇవన్నీ ఇంత పెద్ద ఎత్తున ఇన్ని లక్షల మంది సమక్షంలో జరిగినటువంటి సభలో ఎందుకు ఈ ప్రకటన చేయలేదు? దీనికి అంటే అనేక అనుమానాలకి ఇదంతా కూడా తావిస్తూ ఉంది. ఎందుకు చేయలేదు? ఒకవేళ నిజంగా మీకు రాజకీయ ప్రధానమంత్రి మోడీ గారన్నా లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారన్నా వీరంతా కూడా రాజకీయ నాయకులు, రాజకీయాలు చేసి రాజకీయాల్లో ఆరితేరినటువంటి వాళ్ళు. దీని నుంచి నిజంగా రాజకీయంగా లబ్ధి పొందుదాం అన్నటువంటి ప్రయత్నం ఆలోచన ఉండుంటే ఎందుకు ఆ ప్రకటన ఆ రోజు ఎనిమిదో తారీఖున చేయలేదు? మీరు ఇప్పుడు ఇస్తున్నటువంటి ఈ ప్యాకేజీకి వెనక ఉన్నటువంటి మతలబ్ ఏంటి? సరే, ఇందాక నేను చెప్పినట్టు ఇదేదో వెంటిలేటర్ మీద ఉన్నటువంటి పేషెంట్కి ఆక్సిజన్ ఆక్సిజన్ అందించినట్టు అవుతుంది, అందులో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. ఏదో వేడి నీళ్ళలో చల్లనీళ్ళ పనికొస్తుంది. ఈరోజు ప్లాంట్ మీద ఉన్నటువంటి లోన్స్ ఆల్మోస్ట్ పాతిక వేల కోట్ల రూపాయలు లోన్స్ ఉన్నాయి. ఈరోజు ప్లాంట్ని నడపాలంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కావాలి. నిన్న వారు విడుదల చేసినటువంటి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో విడుదల చేసినటువంటి ఈ ప్రెస్ రిలీజ్, ఈ ప్రెస్ రిలీజ్లో ఉన్నటువంటి ఈ నాలుగు పేరాల్లో ఎంతైతే ఇవ్వబోతా ఉన్నామో పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు, ఇందులో పదమూడు వేల పదివేల మూడు వందల కోట్ల రూపాయలు ఈక్విటీ కింద ఇస్తాం, అండ్ ప్రిఫరెన్షియల్ షేర్ క్యాపిటల్ కింద ఓ పదకొండు వందల నలభై కోట్ల రూపాయలు ఇస్తాం అన్నటువంటిది మెన్షన్ చేశారు. గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ఐదు వేల కోట్ల రూపాయలు ఈ ప్రిఫరెన్షియల్ షేర్ క్యాపిటల్ కింద అప్పట్లో ఇవ్వడం జరిగింది. గతంలో పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక రెండు వేల కోట్ల రూపాయలు ప్రిఫరెన్షియల్ షేర్ క్యాపిటల్గా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రిఫరెన్షియల్ షేర్ క్యాపిటల్స్ అనేటువంటివి గతంలో అనేక సందర్భాల్లో అనేక ప్రభుత్వాలు ఇచ్చినప్పుడు, గతంలో వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఒక పదమూడు వందల కోట్ల రూపాయలు అంతా ఇవ్వడం జరిగింది. ఇవి ఇవ్వడం ఒక పదేళ్ళ తర్వాత ఐదేళ్ళ తర్వాత దాన్ని తిరిగి కట్టేసేటువంటి బాధ్యత మళ్ళీ ప్లాంట్ తీసుకొని మళ్ళీ తిరిగి కట్టేసేటువంటి బాధ్యత తీసుకునేవి. అయితే ఈ ఇచ్చేటువంటి ఈ క్రమంలో ఇందులో వీరు ఏం మెన్షన్ చేశారంటే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అంటే ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు అంటే గత సంవత్సరం ఆర్థిక సంవత్సరం పూర్తయ్యేటువంటి సమయానికి ప్లాంట్ తాలూకా వాల్యూ మైనస్ నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ప్లాంట్ తాలూకా వర్త్ కింద వారు మెన్షన్ చేశారు. దాంతోపాటు ప్రజెంట్ ఉన్నటువంటి అసెట్స్ ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు, లైబిలిటీస్ అంటే అప్పులు కట్టాల్సినటువంటి డబ్బు కానీ అప్పులు కానీ ఇవన్నీ కూడా పాతిక వేల కోట్ల రూపాయలు, అంటే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు లైబిలిటీస్ ఉన్నట్టుగా నిన్న వారు ఇచ్చినటువంటి పత్రికా ప్రకటనలో ఉన్నాయి. దాంతోపాటు ఇందులో మేజర్గా, ఎందుకంటే నేను ప్రభుత్వం ప్రభుత్వాన్ని ప్రశ్నించే ముందు కానీ లేదా ప్రజలకు అనేక విషయాలు తెలియజెప్పేటువంటి విషయంలో కానీ కాస్త అవగాహన చేసుకొని నలుగురితో మాట్లాడి, కొంతమంది ఫైనాన్స్ ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడి, కొంతమంది ఇంటలెక్చువల్స్తో మాట్లాడి, అందరితో మాట్లాడిన తర్వాత ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. వారు చెప్పినటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, R I N L also defaulted on the capex loan repayments and interest payments in June twenty twenty four. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంటు కట్టాల్సినటువంటి అప్పులు కూడా, తీసుకున్నటువంటి అప్పులు రీపేమెంట్ కూడా చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది, డిఫాల్ట్ అయిపోయింది, అది కూడా కట్టలేనటువంటి పరిస్థితిలోకి వచ్చింది, ఇన్సాల్వెన్సీలోకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది, ఎన్సీఎల్టీకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది అనేటువంటి పరిస్థితికి ఈరోజు అంటే ఒక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ దేశంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి పేరుగాంచినటువంటి ఆర్ఐఎన్ఎల్ ఈరోజు ఈ పరిస్థితికి వెళ్ళిపోతే రేపు దేశంలో మిగిలినటువంటి పరిశ్రమలు కానీ లేదా దేశంలో ఒక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఈరోజు ఈ పరిస్థితికి వెళ్ళిపోతే రేపు దేశం తాలూకా ఇమేజ్ బ్యాంకులో దీంట్లో కానీ లేదా ఇతర దేశాల విషయంలో కానీ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలనే కాపాడలేనటువంటి పరిస్థితిలో దేశం ఉంది, ఆంధ్ర భారతదేశం ఉంది అనేటువంటి పరిస్థితి ఎక్కడ వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో మేము ఈ రివైవల్ ప్యాకేజ్ ఇస్తున్నట్టుగా ప్రకటన అర్థమవుతా ఉంది అనేటువంటిది కొంతమంది ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ చెప్పేటువంటి అంశం. సో దీని ప్రకారం ఒకవేళ మీరు కాపాడాలన్నటువంటి ఉద్దేశం ఉండుంటే సరే, ఈ ప్రకటనలతో పాటు ఏదైతే సెంటిమెంట్గా ఉన్నటువంటి ప్రైవేటైజేషన్ ఇష్యూ ఏదైతే ఉందో దాని మీద ఎక్కడ కూడా ప్రకటన చేయలే, ప్రైవేటైజ్ చేయబోమని కానీ లేదా ప్రైవేటైజేషన్ చేసినటువంటి ప్రకటన వెనక్కి తీసుకుంటున్నాం అనేటువంటి విషయాన్ని కానీ, లేదా రానటువంటి కాలంలో ఈ ఆ తాలూకా ఆలోచనని పూర్తిగా దాన్ని ఆపేస్తున్నాం అనేటువంటి విషయం కానీ ఎక్కడా కూడా మీరు ప్రకటన చేయలేదు. అనేక అనుమానాలు తావిస్తూ ఉంది. ఈరోజు పేమెంట్స్ తీసుకునేటువంటి దానికి ఎందుకంటే అనేక రకాలైనటువంటి సప్లైస్ చేసేటువంటి సంస్థలు ఉన్నాయి. ఈరోజు టాటా కానీ, జిందాల్ కానీ, లేదా ఎన్ఎండిసి కానీ, ఇలాగ అనేక సంస్థలు ఈరోజు ప్లాంట్ ఆపరేషన్స్లో కానీ లేదా కావాల్సినటువంటి రా మెటీరియల్స్లో కానీ ఈరోజు సప్లై చేసేటువంటి సప్లై చేసేటువంటిది కంపెనీలు చాలా ఉన్నాయి. ఈరోజు ఈ డబ్బు వస్తే సహజంగా మనందరికీ తెలుసు, ఒక అప్పు తీసుకున్నటువంటి వ్యక్తి ఏదో రూపంలో తీసుకున్నటువంటి వ్యక్తికి ఏదో రూపంలో డబ్బు వస్తుందనంటే అప్పు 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 ఇచ్చినటువంటి వారందరూ కూడా వారిని చుట్టుముట్టేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఈరోజు జిందాల్కి ఒక వెయ్యి కోట్ల రూపాయలు, లేదా టాటాకు ఒక ఎనిమిది వందల కోట్ల రూపాయలు, లేదా ఎన్ఎండిసికి ఒక మూడు వేల కోట్ల రూపాయలు, రేపు పొద్దున ఈ పేమెంట్స్ అన్నీ కూడా మీరు చేసేస్తే మరి మీరు ఇచ్చినటువంటి డబ్బు దేనికి ఉపయోగపడుతుంది? రేపు అంతకంటే ప్రమాదకరం ఏంటంటే విఆర్ఎస్ ఎందుకు మీరు ఇనిషియేట్ చేశారు? ఇప్పటికే seven point two million metric tons కెపాసిటీతో నడవాల్సినటువంటి ప్లాంట్ కేవలం సిక్స్టీ పర్సెంట్ కెపాసిటీతో నడుస్తూ ఉంది. మూడు బ్లాస్ట్ ఫర్నేస్లతో నడవాల్సినటువంటి ప్లాంట్ రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు మాత్రమే ఆపరేషన్లో ఉన్నాయి. మరి ఉన్నటువంటి ఇరవై వేల మంది కెపాసిటీతో నడవాల్సినటువంటి యూనిట్ ఈరోజు కేవలం పది పది పదకొండు వేల పన్నెండు వేల కెపాసిటీతో నడుస్తూ ఉంది. మరి ఇంకా ఉన్నటువంటి ఎంప్లాయీస్ని మీరు ఇంకా తగ్గించాలన్నటువంటి ప్రయత్నం చేస్తే ప్లాంట్ని ఏం చేయాలన్నటువంటిది మీ తాలూకు ఉద్దేశం. దాంతోపాటు ఓ మూడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను కూడా మీరు తీసేయాలన్నటువంటి నిర్ణయం చేశారన్నటువంటిది కార్మికులు చెప్తా ఉన్నారు. మరి దాని పరిస్థితి ఏంటి? వీటన్నిటికన్నా మించి మీరు చేసినటువంటి ప్రకటన తర్వాత ఏదైతే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఇస్తామన్నటువంటి ప్రకటన చేసిన తర్వాత కూడా మీరు కార్మికులతో వెళ్ళి మాట్లాడండి, కార్మికులు ఏం చెప్తా ఉన్నారు? కార్మికులకి అనేక అనుమానాలు ఉన్నాయి. మీరు ఏదో సంబరాలు చేసుకుంటేనో, మీ కూటమి నాయకులు మీరేదో స్వీట్లు పంచుకుంటేనో, కేకులు కట్ చేస్తేనో జరిగిపోయింది ఏం లేదు. కార్మికుల పక్షాన ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ప్లాంట్ పక్షాన, ఈ ప్లాంట్ సెంటిమెంట్ పక్షాన Y S R Congress party demand, plant కార్మిక సంఘాలు ఏదైతే పోరాట కమిటీ ఉందో, కార్మికులు ఉన్నారో, కార్మికులు ఏదైతే కోరుకుంటా ఉన్నారో ప్లాంట్ని సెయిల్లో మర్జ్ చేయాలనేటువంటి డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అనేక సందర్భాల్లో స్టీల్ ప్లాంట్ ట్యాక్స్ రూపేణా ప్రభుత్వాలకి దాదాపు యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ట్యాక్సులు పే చేసింది. రూపాయి రెండు రూపాయలు కాదు, యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ట్యాక్సుల రూపేణా పనిచేసింది, వాళ్ళు పేమెంట్లు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంలో వారు అడిగేది ఏంటంటే గడిచినటువంటి మూడు సంవత్సరాలకు సంబంధించి ట్యాక్స్ హాలిడే ఇమ్మని చెప్పి కోరుతా ఉన్నారు. సో ట్యాక్స్ హాలిడే ఇస్తే ఒక పదివేల కోట్ల రూపాయలు ఆర్థికంగా వారు మరింత బలపడేటువంటి దానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది వారు చెప్పేటువంటి వారి తాలూకా ఆలోచన.
దాంతోపాటు ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి డిమాండ్, అసలు ఈరోజు ప్లాంట్ ఈ పరిస్థితుల్లోకి రావడానికి, ఇంత పెద్ద రా మెటీరియల్ ఈ స్థాయిలో పెట్టి ఖర్చు పెట్టడానికి, రా మెటీరియల్ మిగిలినటువంటి ప్లాంట్లలో రా మెటీరియల్ రూపాయి అయితే ఈరోజు రా మెటీరియల్ కాస్టింగ్ ఈరోజు ప్లాంట్లో ఎనిమిది రూపాయల నుంచి పది రూపాయలు ఖర్చు అవుతా ఉంది. దీనికి కారణం క్యాప్టివ్ మైన్స్ లేకపోవడం. క్యాప్టివ్ మైన్స్ లేకపోవడం వల్ల జరిగినటువంటి నష్టం ఈరోజు స్టీల్ ప్లాంట్ ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం క్యాప్టివ్ మైన్స్ లేకపోవడం. అనేక సంవత్సరాలుగా ఈ డిమాండ్ ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం దగ్గర మైన్స్ డిపార్ట్మెంట్ దగ్గర మరో రెండు రెండు వందల సంవత్సరాలకు సరిపడేటువంటి raw material, iron ore raw material ఏదైతే ఉందో ఆ రా మెటీరియల్ రెండు వందల సంవత్సరాలకు సరిపడేటువంటి రా మెటీరియల్ ఈరోజు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంది. మీరు ప్రైవేట్ ఇండస్ట్రీస్కి, ప్రైవేట్ కంపెనీలకి ఇచ్చేటువంటి రా మెటీరియల్, ఆ క్యాప్టివ్ మైన్స్ ఏవైతే ఉన్నాయో అవి స్టీల్ ప్లాంట్కి ఇవ్వాలన్నటువంటి డిమాండ్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కార్మిక సంఘాలు కానీ కోరుతూ ఉన్నాయి. వీటన్నిటికంటే మించి ప్లాంట్లో ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూములన్నీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పేరు మీద ఉన్నాయి. అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పేరు మీద ఈరోజు ప్లాంట్లో ఉన్నటువంటి మిగిలినటువంటి యూసేజ్లో లేనటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో అదంతా కూడా దాదాపు తొమ్మిది వేల ఎకరాలు, పదివేల ఎకరాలు ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పేరు మీద ఉన్నాయి. సో ప్లాంట్ డిమాండ్, ప్లాంట్లో కార్మికులు కానీ ప్రజలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ డిమాండ్ చేసేది ఏంటంటే ఆ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పేరు పేరిటే ఉన్నటువంటి ల్యాండ్ దాన్ని స్టీల్ ప్లాంట్ ఆర్ఐఎన్ఎల్ పేరు మీదకి దాన్ని మార్చాలనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కార్మికులు కానీ డిమాండ్ చేస్తూ ఉన్నారు. దానికి కారణం ఏదైతే ఇందాక చెప్పినట్టు నెట్ వాల్యూ, నెట్వర్త్ ఏదైతే మైనస్ నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు నెట్వర్త్ ఏదైతే ఈరోజు ప్లాంట్ ఉందో, ల్యాండ్ ఒకసారి కన్వర్షన్ ప్లాంట్ పేరు మీద మారితే అది డెబ్బై వేల కోట్లు ప్లస్లోకి వెళ్ళిపోతుంది. డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్లస్లోకి ప్లాంట్ కన్వర్షన్ అయిన తర్వాత ప్లాంట్ వాల్యూ డెబ్బై వేల కోట్లు ప్లస్కి వెళ్తే ఎవరి దగ్గరికి బతిమాలాల్సినటువంటి పని లేదు. అనేక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఫండింగ్ చేస్తాయి, అనేక రకాలుగా దాని నుంచి బయటపడేటువంటి అవకాశం ఈరోజు ప్లాంట్కి వస్తుంది. సో ఈ ప్రధానమైనటువంటి నాలుగు డిమాండ్లు, సెయిల్లో మర్జర్ ఒకటి, దాంతోపాటు ట్యాక్స్ హాలిడే ప్రకటించాలన్నటువంటిది ఒకటి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పేరు మీద ఉన్నటువంటి ల్యాండ్స్ని వీరి మీదకి ఆ ప్లాంట్ పేరు మీదకి బదలాయించాలన్నటువంటిది ఒకటి, క్యాప్టివ్ మైన్స్ అనేటువంటిది ప్లాంట్కి ఇవ్వాలన్నటువంటి మేజర్ నాలుగు డిమాండ్స్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఇవన్నిటి కూడా పరిగణలోకి తీసుకొని వీటన్నిటికన్నా మించి ప్లాంట్ ప్రైవేటైజేషన్కి సంబంధించినటువంటి స్టేట్మెంటు ఏదైతే గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో నిన్న కుమారస్వామి గారు చెప్పారు, ఆ రోజు కేంద్ర ప్రభుత్వం డిజిన్వెస్ట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ డిజిన్వెస్ డిజిన్వెస్ట్మెంట్కి ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. సో దాని మీద ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జరిగినటువంటి కార్యక్రమాలన్నీ వారు చెప్పారు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ నాలుగు సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు ఇచ్చి ఒక ప్యాకేజ్ ఇచ్చి ఏదో చేతులు దులుపుకుంటే సరిపోదనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ప్రైవేటైజేషన్ నిలిపివేస్తూ ఉన్నాం, ప్రైవేటైజేషన్ చేయబోం అనేటువంటి స్టేట్మెంట్ ఇవ్వాలి. దీనికి కావాల్సినటువంటి నాలుగు డిమాండ్స్ ఏదైతే కార్మికులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉందో దీన్ని ఫుల్ఫిల్ చేయాలనేటువంటిది కూడా మరొకసారి మీ ద్వారా ప్రజలకి ప్రజలకి ప్రజల తాలూకు ఆకాంక్షల్ని, కార్మికుల తాలూకు ఆకాంక్షల్ని, ఈ ప్రాంత రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజల తాలూకా సెంటిమెంట్ని మరొకసారి ప్రభుత్వానికి తెలియజేసేటువంటి కార్యక్రమం ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
సార్, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు సంబరాలు చేసుకుంటున్నారు, స్టీల్ ప్లాంట్ను కాపాడింది తమ వల్లే ప్యాకేజ్ వచ్చిందని చెప్పి కూటమి మొత్తం.
సరే సరే ఏది ఎవరు సంబరాలు చేసుకుంటారు అనేటువంటిది పక్కన పెడితే ఎండ్ ఆఫ్ the day చివరికి ప్లాంట్ ప్రైవేటైజేషన్ అనేటువంటిది జరగకూడదు. ప్లాంట్ ఫుల్ కెపాసిటీతో నడవాలి. కార్మికులకి మూడు నాలుగు మాసాల నుంచి జీతాలు సరిగ్గా లేవు, హౌస్ రెంట్ అలవెన్సులు లేవు, వాళ్ళు వాళ్ళు దాచుకున్నటువంటి పీఎఫ్ డబ్బులు, థ్రిఫ్ట్ సొసైటీకి సంబంధించినటువంటి డబ్బులు ప్లాంట్ వాడేసింది. దీని అంతటికీ కూడా ఇదే కూటమి ప్రభుత్వం, ఎందుకంటే హౌస్ రెంట్ అలవెన్స్లు ఆపేసినటువంటిది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, జీతాలు సరిగ్గా ఇవ్వకపోవడం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, థ్రిఫ్ట్ సొసైటీ పీఎఫ్ డబ్బులు వాడేసింది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇవన్నీ చేసినటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు ఏ రకంగా సంబరాలు చేసుకుంటుంది, ఏ రకంగా ఒక కాన్ఫిడెన్స్ అనేటువంటిది కార్మికులకి ఇస్తుంది అనేటువంటి దానికి కూడా సమాధానం చెప్పాలి. సరే, ఒక ప్యాకేజ్ ఇచ్చినంత మాత్రాన అంతా జరిగిపోయింది, ఇంకేమీ జ ఇంకేమీ ఇబ్బందులు ఉండవు అనేటువంటి పరిస్థితి పోని కార్మికులకు ఉందా? కార్మికుల దగ్గరికి వెళ్ళి మాట్లాడమనండి, కార్మికులను వెళ్ళి అడగమనండి. సో గతంలో ఈ ప్యాకేజీలు అనేటువంటివి అనేక సందర్భాల్లో అనేక ప్రభుత్వాలు ఇచ్చాయి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నటువంటి ప్లాంటు, క్యాప్టివ్ మైన్స్ లేక, కావాల్సినటువంటి వర్క్ ఫోర్స్ లేక, ఉన్నటువంటి వర్క్ ఫోర్స్ని తగ్గించేటువంటి ప్రయత్నంలో ప్రభుత్వం ఉండగా, రీపేమెంట్ చే చేయాల్సినటువంటి సంస్థలు అనేక సంస్థలు ఉండగా అసలు వచ్చినటువంటి డబ్బు ఏం చేస్తారు, ఎవరికి ఇస్తారు, దేనికి ఖర్చు పెడతారు అనేటువంటి దాని మీద క్లారిటీ లేక ఇన్ని అనుమానాలు, ఇన్ని క్వశ్చన్ మార్క్స్ ఉండగా మరి వాళ్ళు దేనికి సంబరాలు చేసుకుంటున్నారు అనేటువంటిది అర్థం కావట్లేదు. సరే, let let us wait and see. ఇందాక నేను చెప్పినట్టు కాకపోతే ఇచ్చినటువంటి డబ్బు వెంటిలేటర్ మీద ఉన్నటువంటి పేషెంట్కి ఏదో ఆక్సిజన్ అందించినట్టుగా ఏదో వేడి నీళ్ళు చల్లనీళ్ళగా ఉపయోగపడతాయి అనేటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. కానీ దేనికి ఉపయోగపడతాయి, ఎందుకు ఉపయోగపడతాయి, ఏ రకంగా ఉపయోగపడతాయి, ఎవరికి ఉపయోగపడతాయి అనేటువంటి దాని మీద ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. వారు ఇచ్చినటువంటి నిన్న ఈ పిఐబి ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో కూడా అనేక రకాలైనటువంటి అనుమానాలు, ఎందుకంటే ప్లాంట్ ఎన్సీఎల్టీకో లేకపోతే ఇన్సాల్వెన్సీకో వెళ్ళిపోయేటువంటి పరిస్థితుల్లో మేము ఈ ప్యాకేజ్ ఇస్తున్నాం అనేటువంటి మాట వారు చెప్పిన తర్వాత సో దీని మీద అనేక రకాలైనటువంటి అనుమానాలు ఉన్నాయి. రెండోది, ఒకవేళ నిజంగా ఈ ప్రకటన ద్వారా దానికి మంచే జరుగుతుందనేటువంటి పరిస్థితి ఉండుంటే రాజకీయంగా దీన్ని వాడుకునేటువంటి ప్రయత్నం మన ఎనిమిదో తారీఖు ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చినప్పుడే ప్రకటన చేయాలి కదా, లేదా ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు స్టేజ్ మీద అడగాలి కదా. ఏది జరగకుండా ఇది జరిగిందని అంటే దీని మీద అనేక రకాలైనటువంటి అపోహలు, అనుమానాలు అనేక ఉన్నాయనేటువంటిది ప్రజలకి ఉన్నటువంటి అనుమానాలు, కార్మికులకు ఉన్నటువంటి అనుమానాలు, ప్రతిపక్షంగా మాకున్నటువంటి అనుమానాలు, ఇవన్నీ కూడా నివృత్తి చేయాలనేటువంటిది మా తాలూకు డిమాండ్.
రెండు వేల ఇరవై డిసెంబర్లో కేంద్రం క్యాబినెట్లో తీర్మానం చేసింది కదా. ఇప్పుడు వీళ్ళ డిమాండ్ ఏంటంటే క్యా డైరెక్ట్గా తీర్మానం చేసిన దాన్ని డిజాల్వ్ చేయమని, అబాలిష్ చేయమని వీళ్ళ డిమాండ్. మీ ఎంపీలు కానీ మీ వాళ్ళు కానీ.
ఎస్, అదే కదా చెప్తున్నాము. సి మేము కూడా మా తాలూకు డిమాండ్ కూడా అదే. దీని మీద అనేక రకాలైనటువంటి ప్రకటనలు చేసినప్పటికీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ విషయంలో ఏ రకమైనటువంటి స్టేట్మెంట్ వారు ఇవ్వలేదనేటువంటిది. నిన్న కుమారస్వామి గారు మాట్లాడినప్పుడు కూడా ఏ రకంగా కూడా ప్రైవేటైజేషన్ విషయంలో మేము వెనక్కి తగ్గుతున్నామని కానీ లేదా దాన్ని నిలిపేస్తున్నాం అనేటువంటి మాట కూడా వారు చెప్పలేదు. సో అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. ఈరోజు కేవలం one point four million metric ton capacity ఉన్నటువంటి కర్ణాటక ఏదైతే ప్లాంట్ గతంలో మనం మాట్లాడామో ఆ one point four million metric ton capacity ఉన్నటువంటి ప్లాంట్కి ఏమో పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. ఏడు ఏడు million metric ton million metric ton capacity ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి ఏమో తొమ్మిది పది పదకొండు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. దేనికి ఇస్తున్నారు, దేనికి ఉపయోగపడతాయి, ఏంటి అలా ప్రైవేటైజేషన్ అనేటువంటిది ఆ నిర్ణయాన్ని రద్దు చేస్తున్నారా లేదా, ఈ స్టేట్మెంట్స్ ఏవి కూడా ఇవ్వకపోవడం అనేటువంటి దానికి అనేక అనుమానాలు రేకెత్తా ఉన్నాయి. దీని మీద కూడా స్పష్టత ఇవ్వాలనేటువంటిది ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
అంటే భవిష్యత్తులో దాని మనుగడ ఎట్లా ఉండబోయే అవకాశం ఉంది?
సి అంటే నువ్వు ఇప్పుడు లేట్గా వచ్చావు, నేను అనేక విషయాలు చెప్పడం జరిగింది. మనుగడకి సంబంధించి నాలుగు ప్రధానమైనటువంటి అంశాలు చెప్పడం జరిగింది. ఇది ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న ప్రతిపక్షంగా మాతో పాటు లేదా కార్మిక సంఘాల తాలూకు డిమాండ్గా ఇందాక నేను మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది. మేజర్గా ట్యాక్స్ హాలిడే గత మూడు సంవత్సరాలుగా ట్యాక్స్ హాలిడే ఇస్తే ఓ పదివేల కోట్ల రూపాయలు ప్లాంట్కి రివైవల్కి ఉపయోగపడుతుంది అని ఒకటి. రెండు, ప్రభుత్వం పేరు మీద, కేంద్ర ప్రభుత్వం పేరు మీద ఉన్నటువంటి ల్యాండ్స్, ఎందుకంటే అనేక సందర్భాల్లో ఈక్విటీ రూపంలో ఇచ్చినటువంటి డబ్బుని అనేక రకాలుగా అనేక సంస్థలు దాన్ని ల్యాండ్స్ని తీసుకోవడం కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ప్లాంట్ పక్కన ఉన్నటువంటి గంగవరంకి స్టీల్ ప్లాంట్కి మధ్యలో ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో అది ఎన్ఎండిసి తీసుకుంది. గతంలో ఈక్విటీ రూపంలో ఇచ్చినటువంటి దానికి వారు పన్నెండు వందల ఎకరాలు పద్నాలుగు వందల ఎకరాలు వారు తీసుకున్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇస్తూ ఉంది. ప్లాంట్లో ఉన్నటువంటి అన్యూజ్డ్ ల్యాండ్ ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వం పేరు మీద ఉంది, అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పేరు మీద ఉంది. ఒకవేళ దాన్ని వాళ్ళు ఈక్విటీ రూపంలో వాళ్ళు కానీ మలుచుకుంటే, అంటే వాళ్ళ పేరు మీద ఉంది, వాళ్ళు మాదే అని రేపు అని అంటే ప్లాంట్ మనుగడకి మనం మన తాలూకా డిమాండ్ కానీ కార్మికుల తాలూకా డిమాండ్ ఏంటంటే ఆ ల్యాండ్ని ప్లాంట్ పేరు మీదకి బదలాయించమని అడుగుతా ఉన్నాం. బదలాయించడం వల్ల ప్లాంట్ తాలూకా value, net worth value minus నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఉన్నటువంటి నెట్వర్త్ వాల్యూ డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్లస్లోకి వెళ్తుంది. సో వన్స్ డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్లస్లోకి వెళ్తే ఎవరి దగ్గరికి చేయి చాపాల్సినటువంటి పని లేదు. ఆటోమేటిక్గా నీ దగ్గర ఆస్తి ఉందంటే బ్యాంక్ లోన్ ఇస్తుంది. నువ్వు మైనస్లో ఉన్నావు, నువ్వు డబ్బు కట్టేటువంటి పరిస్థితులు లేవంటే ఏ బ్యాంక్ నీకు లోన్ ఇస్తుంది? సో ఆ ఆ దీన్ని మార్చాలన్నటువంటిది, ల్యాండ్ కన్వర్షన్ అనేటువంటిది ఆర్ఐఎన్ఎల్ పేరు మీద చేయాలనేటువంటిది ఒక డిమాండ్ ఉంది. రెండోది మొదటి నుంచి ఉన్నటువంటి క్యాప్టివ్ మైన్స్, దాంతోపాటు ప్రధానంగా సెయిల్లో మర్చి చేయాలన్నటువంటి డిమాండ్. సో ప్రధానమైనటువంటి మనుగడ, నువ్వు మీరు అడిగినటువంటి మనుగడ సాధించాలి ఈ ప్లాంట్ అనేటువంటిది అంటే ఈ ప్రధానమైనటువంటి నాలుగు డిమాండ్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కార్మికులు కానీ చేస్తూ ఉన్నారు. దీన్ని పరిగణలో తీసుకొని ప్రకటన చేయాలనేటువంటిది ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.